ఆటు ఆ కుటుంబం కూడా బాధపడుతుంది.
ఆయన గ్రూప్లో
మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి పది మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచనలు మా కుటుంబాల్లో లేవు. ఫ్యాక్షన్లకి దానిలన్నిటికీ ఇప్పుడు పుల్ల స్టాపులు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళని కూడా అన్ని రకాలుగా కూడా బాగా చేస్తున్నాం. మరి మా కుటుంబాల్ని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాన్ని ఎందుకు లాగుతున్నావని తోపు బ్రదర్స్ని కూడా నేను అడుగుతున్నా. అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి, మీరు ఫ్యాక్షన్ లేక రండి, ఏదో ఒకటి చేయండి, మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళు కాకమ్మ గోమ్మ కథలు చెప్తా అంటారు, ఇవన్నీ నమ్మొద్దండి, మళ్ళీ ఇటువైపు చూడొద్దండి. ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు, ఇదే ప్రకారంగా పోదాం, పది మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆర్పుకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా మూడు కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. దీన్ని చూస్తా అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కనుముక్కులు కానీ గంగలోళ్ళు మాత్రం కనపడరు. అధికారం పోతేనే వాళ్ళని తీసుకొని వచ్చి ముందర పెట్టి వాళ్ళతో మాట్లాడేయడం, ఏదైనా మీటింగుల్లో పోతేనే రండక్క కూర్చొని పెట్టండి అనడం, ఈ రకంగా కూడా చేస్తా అంటారు తోపు వాళ్ళు. మరి అధికారం ఉన్నప్పుడు, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీ నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలను నువ్వు దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి ఇప్పి లేకపోయావా, ఒక ఎమ్మెల్సీ ఇప్పి లేకపోయావా అని నేను తోపు వాళ్ళకు నేను అడుగుతున్నా. ఆ పని చేయవు కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నావు. మరి నేను ఈరోజు అడుగుతున్నా ప్రెస్ సోదరులు అందరి తరఫున, మరి రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది, మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్ భానుమతికి ఇవ్వండి, లేదంటే కనుముక్కల ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి.
వాట్సాప్ అంతా
మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా? లబ్ధి పొందేకైతే నువ్వు రాజకీయంగా కావాలి, ఎమ్మెల్యేగా కావాలంటే నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ బలయ్యేదానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దీంట్లో ఇస్తావా? మీ జగన్ వస్తాడు కదా, అనౌన్స్ చెప్పి రప్తా నియోజకవర్గం ఇవ్వండి తో మన వీళ్ళు భానుమతి వాళ్ళకి, గంగలోళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా కనుముక్కలకి నువ్వు అనౌన్స్ చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే. అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలేదు కాబట్టి ఆ బాధలు నీకు తెలియట్లేదు. ఆ బాధలు పడిన వ్యక్తి నేను.
ఆ బాధలు పడిన వ్యక్తుల కుటుంబాల్ని మళ్ళా నువ్వు బయటకి ఈడ్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు బ్రదర్స్ కూడా నేను చెప్తున్నాను. ఈ రక ఇలా ఈ రకంగా రాజకీయాలు చేసే వాళ్ళు కూడా ఒక్కసారి పక్కన పెట్టండి అని మొత్తం అందరికీ కూడా యూత్ కూడా నేను చెప్తున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా వాడుతున్నారు. రెడ్డి సోదరులు కూడా అంతే. దయచేసి రెడ్డి సోదరులు కూడా ఒకటే కోరుతున్నా, ముఖ్యంగా రెడ్డి సోదరులకి పరిటాల కుటుంబానికి ఎక్కడ విభేదాలు అనేది లేవు. మా ఆయన పరిటాల రవి గారు ఉన్నప్పుడే ఇక్కడ కొంతమందికి సోదరులు కూడా తెలిసిండదు. రెడ్డి సోదరులు వాళ్ళ కుటుంబాల్లోనే మా కుటుంబానికి కూడా బంధుత్వాలు కూడా కలుపుకోవాలని చెప్పిన వ్యక్తి పరిటాల రవీంద్ర. మా మామయ్య కొడుక్కి మన ఓబిరెడ్డి అన్న కూతురు కూడా చేసుకో అంటే ఆ రకంగా అందరం కలిసి ఉండాలన్న ఆలోచనతో ఆ రకంగా కూడా మా ఆయన కూడా చేశారు. రెడ్డి సోదరులు కూడా మాతో కూడా చాలా మంది ఉంటారు. ఈరోజు మళ్ళీ అదే రెడ్డి సోదరులు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదని ఆలోచన చేసి మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఒక ఒకే దగ్గర చేర్చాలన్న ఆలోచనతో మళ్ళీ పరిటాల కుటుంబం ఫ్యాక్షన్ చేస్తుంది, మళ్ళీ రండి నా దగ్గర రండి అని చాలా మందిని దగ్గర కూడా తీసుకుంటున్నారు. రెడ్డి సోదరులు కూడా ఒక్కటే మీరు గమనించండి, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు నష్టపోయినారు. రెడ్డి సోదరులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరూ ఏ కుటుంబం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరందరూ బాగున్నారనే విషయం మీ విజ్ఞప్తికే వదిలేస్తాం. ఎక్కడైనా చిన్న రియల్ ఎస్టేట్ చేసుకున్నా వాళ్ళు కష్టపడి పనిచేసి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని కొంతమంది పనులు చేసి పెట్టారు. అలాంటి వాళ్ళు కూడా వదులుకోకుండా చాలా మందిని కూడా ఇబ్బంది పెట్టింది తోపులు కాదా అని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాం. వాళ్ళ రాజకీయం గురించి మిమ్మల్ని అందరినీ కూడా వాడుకుంటున్నారు. ఒక్కసారి మీరు కూడా అది ఆలోచించండి. అదే కాకుండా ఒక ఆయన హైదరాబాద్ నుంచి రెండో తోపు వచ్చాడంట. ఆయన హైదరాబాద్ నుంచి అనంతపురం రావాలంటే కొంతమంది పిల్లలకి, నేను అందరికీ చెప్పను, కొంతమంది పిల్లలకి ఫోన్పే చేస్తా ఉంటాడంట డబ్బులు, పదివేలు పదహైదు వేలు అట్లా ఫోన్పే చేసి ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత రెచ్చగొట్టి మాట్లాడి వెళ్ళిపోతాడు. ఈ పిల్లలు కూడా తాగే కొంచెం డ్రింక్ చేసి వాళ్ళు మాట్లాడడం, మాట్లాడిన తర్వాత కేసులు పెట్టడం, ఈ రకంగా అయిపోతే రెచ్చగొట్టడం, ఇళ్ళ దగ్గర పంపించి తిట్టడం. ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళని తిడితే ఎవరికైనా చాతగాని మగవాళ్ళకు కూడా ఒక చాత్రం అనేది ఉంటుంది. ఆడవాళ్ళని తిట్టినప్పుడు ఎవరికైనా కోపం వచ్చి మాట్లాడినప్పుడు కేసులు పెడతారు. కేసులు పెడితేనే ఆ సునీతమ్మ కేసులు పెట్టించింది, సునీతమ్మ కొడుకు కేసులు పెట్టించారు అని ఆ రకంగా మమ్మల్ని వాడుకుంటున్నారు. దయచేసి రెడ్డి సోదరులు పిల్లలు కానీ, చాలామంది బీసీ పిల్లలు కానీ, యూత్ మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. మీరందరూ మంచిగా చదువుకోండి. ఇలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దండి. వెళ్ళినా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలు వెళ్ళండి, కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకు అనవసరంగా వాడి తాగి కేసులు పెట్టించుకుంటే మీ భవిష్యత్తు కూడా ఇదైతుంది. మీ కుటుంబం మీ మీద మీ కుటుంబాలు కూడా ఎంతోమంది ఆధారపడి ఉంటారు. కాబట్టి యూత్ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ఇలాంటి వాళ్ళు రాజకీయంగా వాడుకుంటారు, దయచేసి వాళ్ళ ఉచ్చులో పడొద్దండి అని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఒక అక్కగా ఒక అమ్మగా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఎవరు కూడా మీరు చదువుకోండి, మంచిగా ఉండండి. ఫ్యాక్షన్లు వద్దు, గొడవలు వద్దు. ఫ్యాక్షన్ కావడం వల్ల బలవుతారు కానీ ఆ కుటుంబాలు బాగుండవు. దానికని దయచేసి మీరందరూ మంచిగా చదువుకొని ఉద్యోగాలు చేయండి, లేదంటే వ్యవసాయం చేసుకుందాం. మన అనంతపురం జిల్లాలో వ్యవసాయం కూడా చేసుకుంటే బాగా ఉంటుంది. దానికని దయచేసి పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా. మరి ఇంకొక ఆయన నిన్న వచ్చినాడు ఒక ఆయన, మరి ఇన్నాళ్ళు ఎక్కడ పోయినాడో తెలియదు కానీ గవర్నమెంట్ పోయిన తర్వాత నిన్న మొన్న వచ్చి ఒకటి చెప్తాడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఏం మాట్లాడినారో ఒక్కసారి నేను కూడా వీడియో ప్లే చేసి చూపిస్తాను. ఈ రకంగా మాట్లాడిన వ్యక్తి నిన్న వచ్చి ఒకటి మాట్లాడుతున్నాడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అహంకారంతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారం నోటుకొచ్చినట్లు మాట్లాడినా. మా నా కొడుకు ఈ నా కొడుకు మా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే నేను అనుకుంటే ముద్దసీన ఈరోజు బతికి ఉండింటే నీ కొడుకు పాదయాత్ర చేస్తాడా అని ఆయన నోట్లో వచ్చింది. అతి దారుణంగా పెద్ద చిన్న అనేది లేకోకుండా నోటుకు వచ్చినట్లు ఇష్టానుసారం కూడా మాట్లాడాడు తోపు సోదరు సోదరుడు అని కూడా చెప్తున్నాం రెండో ఆయన. కానీ ఈ రోజు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట. ఆ రోజు నీ గవర్నమెంట్ ఉంది, ఈ రోజు నీ గవర్నమెంట్ లేదనా? ఎందుకు కేసులు పెడతాను భయమా నీకు? మేం కేసులు పెట్టి నిన్ను తుక్కు తుక్కు కొట్టాలన్నా మా ప్రభుత్వం వస్తే ఫస్ట్ నిన్ను తీసి లోపలేసేవాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు మేము మీరు మాట్లాడిన వాళ్ళు కూడా మేము ఓపిక ఓర్పుతోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పినా వాళ్ళు ఏదో మాట్లాడింటారు, కుక్కలు మరుగుతూ ఉంటాయి, అటు పోతూ ఉంటాయి, దాని గురించి ఎవరు పట్టించుకోవద్దని చెప్పిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విధంగా మేమే మాట్లాడింటే మీ సైకో సీఎం ఉండింటే మా వాళ్ళని తీసుకొని పోయి ఎంతో మందిని కూడా బలి చేశారు. చాలా మంది వీడి మన చిన్న వీడియోలు తీసి పెడితే కూడా పిల్లల్ని అరెస్టులు చేసి కేసులు పెట్టి వాళ్ళ ఫోన్ సెల్ ఫోన్ కూడా తీసుకొని మీ స్టేషన్లో పెట్టుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. ఆ రకంగా కూడా ఇబ్బంది పెట్టారు. కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు. మా నాయకుడిని తిట్టినా మమ్మల్ని తిట్టినా సరేలే మామూలు మీరు చేసుకోనివ్వండి, గ్రామాలు అభివృద్ధి చెయ్యండి అని చెప్పే నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు మా లోకేష్ బాబు గారు అని కూడా ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట మీరే విన్నారు. ఈ రకంగా మాట్లాడే వాళ్ళ మాటలు నమ్మొద్దండి అని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. అదే కాకుండా ఇంకో విషయం కూడా మీకుతో షేర్ చేసుకోవాలా. మొన్న జరిగిన రామగిరిలో ఎంపీ మన రామగిరి మండలంలో చేతగాని దత్తమ్మ ఒక ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఎంపీపీ చేసుకోలేకపోయాడు. చేసుకునే శక్తి లేక ఈరోజు మా మీద మా మా మీద పడి ఏడ్చడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. నువ్వు ఎప్పుడైతే ఏటుకో ఏటుకోడవేలు పెట్టి జనాల రెచ్చగొట్టావో అది చూసి యూత్ కూడా మండలాల్లో కానీ గ్రామాల్లో రెచ్చిపోయారు. దీంతో పాటు మళ్ళీ మరుసటి రోజే ఉగాది పండుగ. ఆ పండుగ రోజు చిన్న ఘటన జరిగింది, అది జరగకూడదు, చాలా బాధాకరం నాకు కూడా. ఎందుకంటే నా మండలం ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ సంబంధించిన ఎక్కడ మర్డర్లు కానీ గొడవలు కక్షలు ఎక్కడ కూడా లేవు. మా మామయ్య ఉన్నప్పటి నుండి చూస్తే కూడా. కానీ ఆ మర్డర్ అది ఆయన చనిపోవడం లింగమయ్య నా కుటుంబానికి కూడా మా వాళ్ళందరికీ కూడా మాకు బాధాకరణం బాధాకరం. ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఆదుకునే కుటుంబం కూడా పరిటాల కుటుంబం. ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించే నేను వెళ్తే కాదు వాళ్ళు కొంచెం బాధగా ఉంటుందన్న ఆలోచనతో మా ఎంపీ గారిని మా మంత్రి గారిని ఇద్దరిని కూడా పంపించి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఏదైనా కూడా మనం ఆర్థికంగా సహాయం చేద్దాం, రాజకీయాలు పక్కన పెడదాం, వాళ్ళ కుటుంబం కాపాడదామని చెప్పిన వ్యక్తి నేను అని కూడా నేను చెప్తాం.